ఖమ్మం జిల్లా గొల్లగూడెంలో అర్ధరాత్రి తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. స్థానిక ఆశ్రమ పాఠశాలకు చెందిన విద్యార్థిని Bhukya ప్రతిమ అనుమానాస్పదంగా మృతి చెందింది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రతిమ పరీక్ష రాస్తున్న సమయంలో అకస్మాత్తుగా మూర్ఛ వచ్చి కుప్పకూలింది. వెంటనే పాఠశాల సిబ్బంది ఆమెను ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ వార్త తెలుసుకున్న ప్రతిమ తల్లిదండ్రులు ఆసుపత్రికి చేరుకుని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుమార్తెకు ఎలాంటి అనారోగ్యం లేదని, పాఠశాల సిబ్బంది నిర్లక్ష్యమే మృతికి కారణమని ఆరోపించారు. బాలిక మృతి విషయం ఆలస్యం చేసి చెప్పారని వారు మండిపడుతున్నారు. తల్లిదండ్రుల ఆందోళనకు విద్యార్థి సంఘాలు మద్దతు ప్రకటించాయి. వారు పాఠశాల వార్డెన్ను, సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన ప్రదర్శించారు. ఆసుపత్రి ఎదుట ఉద్రిక్తత పెరిగి హైటెన్షన్ వాతావరణం ఏర్పడింది. పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితులను నియంత్రించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఆందోళనకారులు మరియు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా కొందరిని అరెస్టు చేసినట్లు సమాచారం. ఈ సంఘటనపై జిల్లా అడిషనల్ కలెక్టర్ ఖమ్మం ఆర్డీఓ ఆసుపత్రికి చేరుకుని బాధిత కుటుంబంతో పాటు విద్యార్థి సంఘాల ప్రతినిధులతో మాట్లాడారు. బాధ్యత రహితంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.